చెత్త బండ్లు రావద్దు.
రాజనగర్ మేము గత కొన్ని 30 సంవత్సరాల నుంచి మా జవహర్లాల్ ఉంటున్నాం. మేము పొద్దంతా ఆ డంపింగ్ యార్డు బాధతోని మేము ఎంతో బాధపడుతున్నామంటే అక్కడ మాకు పెద్ద కొండ ఉంది, డంపింగ్ యార్డ్ కొండ. రాత్రంతా ఆవాసన, పొద్దంతా చెత్త బండ్లు తిరుగుతున్నాయి. ఎన్నిసార్లు మేము కంప్లైంట్లు ఇచ్చినాం, ఎన్నిసార్లు ఇక్కడ కలెక్టర్ ఆఫీసులు ఇచ్చినాం, ఈ పోలీస్ స్టేషన్లు ఇచ్చినాం, అక్కడ మున్సిపల్ ఆఫీసులు ఇచ్చినాం. గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఏది 2016లో గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఇక్కడ చెత్త బండి రావద్దని చెప్పేసి తీర్మానం తీసిన లెటర్లు కూడా ఉన్నాయి మా దగ్గర. దాదాపు ఇన్నేళ్ల నుంచి ఇగో 2020, 21, 22, 25 ఇన్ని సంవత్సరాల నుంచి మా ఆరోగ్యాలు కాపాడండి, మా జవహర్ నగర్ నుండి చెత్త బండ్లు రావద్దని చెప్పేసి ఎంతగానో కొట్లాడినా కానీ ఎవ్వరు కూడా దాన్ని పట్టించుకోవడం లేదు. ఒకటి రెండు రోజులు ఆపుతారు, దాని తర్వాత వాళ్ళు ఇష్టం వచ్చి చెత్త బండ్లు పోతాయి. మేము ఎంతగానో ఆపాలి, మేము ఎన్నైనా బండ్ల దగ్గర పోయి కొట్లాలు చేసుకోవాలి, మా మీద కేసులు వేసుకోవాలి. దయచేసి చెప్తున్నాం, ఇలా కమిషనర్ గారు కూడా స్పందించారు. లాస్ట్ టైం 2023లో డిఈ గారు లెటర్ రాసిరు, డిఈ గారు కూడా లెటర్ రాసిర్రు, ఇట్లా చెత్త బండ్లు వచ్చే రూట్ మ్యాప్ లేదు. ఆ రూట్ మ్యాప్ ఏదైతుందో కుషాయిగూడ, బండ్లగూడ అక్కడి నుంచి రావాలని చెప్పేసి. అయినా పర్లే, ఇక్కడ కొంతమంది లోకల్ ఉన్నారు, వాళ్ళు మాత్రం మేము ఇట్లానే వస్తాం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోరి, ఏడికైతే అటు తెగిస్తామనే విధంగా వీళ్ళు మాట్లాడడం చాలా బాధాకరం. మేము దాదాపు 2.5 లక్షల మంది ప్రతిరోజు ఆ డంపింగ్ యార్డ్ వాసనతో వస్తున్నామంటే పొద్దంతా 5 నిమిషాలకు 5-10 బండ్లు పోతున్నాయి. మాది ఉన్నదే 30 ఫీట్ల రోడ్డు. ఆ 30 ఫీట్ల రోడ్డు స్టార్టింగ్లో రెండు ప్రభుత్వ స్కూళ్ళు ఉన్నాయి, దాదాపు 1000 మంది పిల్లలు చదువుకుంటారు. ఒక కాలేజ్ ఉన్నది, మూడు హాస్పిటల్ ఉన్నాయి, ఒక రెండు బార్లు, రెండు వైన్సులు, 2 కిలోమీటర్ల లోపల ఇంత పెద్ద వ్యవస్థ ఉంది. ఆ ట్రాఫిక్తో ఇప్పటికే మేము నరకయాతన అందిస్తున్నామంటే ఎక్కడ లేని చెత్త బండ్లంతా 24 గంటలు మా బాయనాల్లో తిరిగి తిరిగి మా ప్రజల ప్రాణాలతోని మా ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నాయి. ఇవాళ మేము కమిషనర్కి ఇచ్చినాం, కమిషనర్ గారు రేపటి నుంచి దీనిపైన యాక్షన్ తీసుకుంటా అన్నారు. ఇప్పుడు ట్రాఫిక్ సిఐ గారితో కూడా మాట్లాడారు. అప్పుడు సిఐ గారి దగ్గరకు వచ్చినాం, లేరు. మేము దయచేసి మీరు గిన ఒకవేళ మా మీద దౌర్జన్యం చేయాలని వస్తే మీరు మున్సిపల్ ఆఫీస్లో కూడా మా మీద దౌర్జన్యం చేసిర్రు, మళ్ళీ మీరు ఏదంటే చేస్తారంటారు కదా, చూద్దాం. జవహర్ ప్రజలు మాత్రం వీలైన తొందరలో ఎంట్రన్స్ దగ్గర టెంట్ వేసుకొని వందల మంది కూర్చుంటాం, ఎవరు మమ్మల్ని ఏం చేస్తారో చూస్తాం. కానీ చెత్త బండి, డంపింగ్ యార్డ్ బండ్లు మాత్రం రానియం. అవి అల్వాని కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి, మాకు సంబంధం లేదు. మాకు ఈ భూమి మీద బతికే హక్కు ఉంది, మాకు గాలి పీల్చే హక్కు ఉంది, మా వాతావరణాన్ని కాపాడే హక్కు మాకుంది. మీ స్వార్థం కోసం మా ప్రజల ప్రాణాలు, మా పిల్లల ప్రాణాలు, మా ఆరోగ్యాలతో చెలగాటమాడతామంటే ఊకునే లేదని చెప్తున్నాం. ఇది లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్తున్నాం, మీకు చెప్తున్నాం. చెత్త బండ్లు మళ్ళా మళ్ళా వస్తే మాత్రం తప్పకుండా ఈసారి బార్నర్ మొత్తం ముట్టడిస్తాం. బార్నర్ రోడ్డు మీద వందల మంది కూర్చోకపోతే మాత్రం ఈసారి దీనికి పరిష్కారం దొరకది. శ్రీనివాస్ దొంగ, నీకు ఎన్నిసార్లు చెప్పిన డంపింగ్ యార్డ్ యాజమాన్యం చెత్త బండ్లు రావద్దని చెప్పేసి ఫోన్ కొడితే పంపించమంటారు, మళ్ళీ ఎలా తిరుగుతున్నాయి. ఈసారి మీరుంటారా లేకపోతే మమ్మల్ని ఏమని చేస్తారా మీరు డిసైడ్ చేయాలి. ప్రజలే దీన్ని తీర్పు చెప్తారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. వద్దురా నాయన వద్దురా నాయన రావద్దు జవహర్ నగర్ ప్రధాన రహదారి నుండి చెత్త బండ్లు
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన. రావద్దు, రావద్దు.
లేదా మున్సిపల్ లోపల పోనీ.
ఏ నువ్వు ఓరి, నువ్వు అన్నావు కదా పర్మిషన్ అన్నావు కదా నువ్వు.
మున్సిపాలిటీలో పోనీ.
రమ్మరు రా, రా నువ్వు రా. అరే ప్రభాడేట్రా.
శంకరన్న ప్రాబ్లం అవుతుంది సార్.
అరే పబ్లిక్ సర్వెంట్, మీరు పబ్లిక్ సర్వెంట్ సార్, మీరు పబ్లిక్ సర్వెంట్.
సాయిబాబా ఓపెన్ చేస్తలేరా? వసూలు చేస్తలేరా?
అన్న, మేము కూడా ఎట్లా వేస్తాం అన్న? ట్రాఫిక్ వాళ్ళని కూడా మున్సిపల్ వాళ్ళ మీద చేస్తామేందన్న?
ఎట్లా ఇగో ఈ రోడ్
ఇది
మళ్ళీ
బాధ్యత మీది,
భలే ఉంది.
యాక్సిడెంట్ చేస్తారా మీరు?
ఈ రోడ్ బాధ్యత మీది. రమ్మని ట్రాఫిక్ వాళ్ళు కానీ ఎవరైనా కానీ
యాక్సిడెంట్ చేస్తారు మళ్ళీ పబ్లిక్ అన్ని పైసలు కావాలి, మీకు ట్యాక్సీ కావాలా, అన్ని కావాలా?
చెప్తాం అన్న, ట్రాఫిక్ వాళ్ళని
మా ఆరోగ్యాలు లేదన్నా.
మరి ఎట్లా యాక్సిడెంట్ చేస్తారు మీరు?
మీకు ఇప్పటికి 100 సార్లు ఇచ్చినాం, తీర్మానం కూడా చేసినాం సార్ ఇక్కడ రావద్దని. ఏ ఉండని 24 గంటలు ఆ నీళ్ళు ఎట్లా పోతున్నాయి చూడండి సార్. ఆ నీళ్ళు లక్ష నీళ్ళు ఎట్లా పోతున్నాయి రోడ్ల మీద, అది మీ బాధ్యత కాదా? ఇప్పుడు ఈ వర్షం పడిన నీళ్ళు అంతా ఆ లిక్విడ్ అంతా ఎట్లా పోతుంది రోడ్డు మీద? రోడ్డు మీద ఎట్లా పోతున్నాయి చూడండి. నేను చెత్త కూడా ఇల్లు నేర్పిస్తాం, మమ్మల్ని మీరు జైలు పంపిస్తారా ఏం చేస్తారా చేసుకోరు. మళ్ళా పోతా రే, మన ఎన్నిసార్లు ఆపాలి సార్? ఎన్నిసార్లు లెటర్ తీయాలి చెప్పు? ఎన్నిసార్లు లెటర్ తీయాలి?
అవునా మీరు ప్రజల కోసం అన్ని చేస్తున్నారు,
ఒక్కసారి
నువ్వు చెప్తా, నేను అన్ని లారీలను ఆపించి దాంట్లో పెట్టుకో.
అయితే ఒక్కరోజు కా, ఒక్కరోజేనా?
రావాలని చెప్పాలి కదా.
ఒక్కరోజేనా? ఒక్కరోజా?
పర్మిషన్ వాళ్ళకి మంచి మాట్లాడుతున్నారు.
ఏనా మీ బండ్లు మాత్రం ట్రాఫిక్ వాళ్ళు రాని ఇలా అమ్మ మన వాళ్ళు కొన్నారు రమ్మని చెప్పు కొంచెం. ఫోన్ కొట్టు మన పర్సన్ రమ్మని. ఈ ఎట్టి పర్లే మా మీ తాడపడి తేలాలి. నా కోసం అంటే ఏందన్నా?
మీకోసం మా కోసం అందరం చేస్తున్నాము,
నువ్వు ఉన్నావు, అలా నువ్వు ఉన్నావు, మీ భార్య పిల్లలు ఉన్నారు, మా భార్య పిల్లలు, అందరు భార్య పిల్లలు ఉన్నారు.
అందరం ఉంటాం మన లేమంటలేం కదా, ఇక్కడ అందరం ఉంటాం
అమ్మలా మరి నా కోసం అని అంటావు?
మొత్తం మీద మీరు చెప్తే మేము
మనం,
ఇప్పుడన్నా మాకు డంపింగ్
వెళ్ళామన్నా.
కాదంటలేను
యార్డ్ కొట్లా పెడతాం, మీ చెత్త పని రావద్దు మాకు అంతే.
అన్న. ఇగో మా 10 మందికి ఆల్రెడీ మాట్లాడినా ఒక 10 మంది
ఎందుకన్నా? ఎందుకు 10 మంది మా చుట్టమా?
ఇది
అవసరం లేదు,
అల్వాలే.
డంపింగ్ అనా
అవసరం లేదన్నా, అవసరం లేదు,
నువ్వెంత నేను మీద అంతేనా అన్న?
అల్వాల్ కాడికి
అవసరం లేదన్నా,
ఇక్కడ
అన్నా, అల్వాల్ డంపింగ్
మీ
మాట మాట
కాడికి,
అవసరం లేదన్నా.
మరి మాట మాట్లాడుతున్నాము.
అల్వాల్ డంపింగ్
అన్న అల్వాల్ మాకు చుట్టం కాదన్నా, అల్వాల్ మాకు చుట్టం కాదు.
అల్వాల్ డంపింగ్ ఇదే పర్మిషన్, అల్వాల్ డంపింగ్ ఇదే పర్మిషన్ ఇట్లనే ఉందన్న.
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు?
ట్యాక్సీ ఆడతలేదు మా, ఏం కడతలేము మనం.
దేని ట్యాక్సీ రోడ్ ఇచ్చిర్రు, మీకు రోడ్ ఇచ్చిర్రు, మీకు
మేము రోడ్ ఇచ్చిరన్న
అమ్మా దాని ఉందానా,
సపరేట్ రోడ్ ఇచ్చిర్రు
అల్వాల్ అల్వాల్ నుంచి ఇదే పర్మిషన్
వేరే టైంలో అట్లా వస్తాయన్నా, ఈ టైంలో ఎట్లా వస్తుంది?
ఎవరు ఇచ్చారు చూడండి పర్మిషన్ చూడండి.
పర్మిషన్ గవర్నమెంట్ కూడా మాకు ఇవ్వలేదు, మీకేం తెలియాలా?
మళ్ళీ ఈయనప్పుడు ఎందుకు వస్తావు? మళ్ళీ ఈయనప్పుడు ఎందుకు వస్తావు?
గవర్నమెంట్ కాంట్రాక్టర్లే ఇవ్వలేదు మాకు పర్మిషన్.
మరి కాంట్రాక్టర్ రోడ్ ఇచ్చిర్రు, సపరేట్ రోడ్డు. నీ కాంట్రాక్ట్
అన్నా మేము
సపరేట్ రోడ్ ఇయ్యన్నా, సపరేట్ రోడ్ అది అక్కడ పోయి అక్కడ ఇచ్చిరన్నా, ఇక్కడ పోయి ఇక్కడ ఇచ్చిర్రు.
సపరేట్ రోడ్ ఇచ్చిర్రన్నా? అన్నా మీకు ఇచ్చిరా అల్వాలు ఇట్లా ఇచ్చిరా? బాగా మొత్తం రోడ్డు మీద పడతాం ఇట్లా వచ్చిందంటే.
నీకు రూట్ ఇచ్చిరా
అవునా? ఎవరైనా ఇలా
అన్న మీ దిక్కెళ్ళి ఎన్నిసార్లు పంచాలు అవుతున్నాయి, మీ దిక్కెళ్ళి చెత్త బండ్లు వస్తున్నాయి.
అన్నా నువ్వు చేసిన
నేనే చెత్త పనులు కావాలంటే 2 నెలలు 3 నెలలు ఈడ ఆపినా, ఇప్పటికైనా ఆపుతున్నా.
ఇప్పుడు ఎందుకు వస్తానా?
వేరే పనులు కూడా ఆపుతున్నా మేము, వేరే పనులు కూడా రానియకుండా ఆపుతున్నామన్నా మేము.
ఇప్పుడు ఎందుకు వస్తానా? ఇప్పుడు ఎందుకు వస్తా? ఇప్పుడు ఎందుకు వస్తాయి? ఇప్పుడు ఎందుకు వస్తాయి? రావద్దన్నా.
మేము కూడా రాకుండా చేస్తున్నాం కదా.
మీరు కూడా రావద్దన్నా. మీరు కూడా రావద్దు, మీరు కూడా రావద్దు,
మాకు అల్వాల్ బండ్లు ఉన్నాయి వరకు నీ 10 బండ్లు మాట ఇచ్చినాం, సరే నడుపు అని చెప్పినా నువ్వు.
రావద్దన్నా. నేను చెప్పినా ఏ బండి రావద్దన్నా. ఒక నెల రోజులు ఉండమని చెప్పినాం. మీ వేరే ఎన్ని బండ్లు తిరుగుతున్నాయి?
నేను 3 నెలలు 4 నెలలు
అన్నా మా
ఏ అన్న అల్వాల్.
పట్టేస్తామన్నా.